అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి పూల సుల్తాన్. పూల్ మల్లె పూల్ అని నబీ సాహెబు వీధి మొగదల కేక వేయటంతో వీధి వీధంతా సంచలిస్తుంది. ఆ కేకతోటే గాలి మల్లెల వాసన మోసుకొస్తుంది. ఆడుకుంటున్న ఆడపిల్లల ఆట మాని పూలబుట్ట దగ్గరకు పరిగెత్తుకొస్తారు. దొడ్లో పనిచేసుకుంటున్న ముత్తైదువులు పని వదిలేసి వాకిళ్లలోకి వచ్చేస్తారు. సాయం వేళ మల్లెలు ఎంత చల్లగా ఉంటాయో నబీ సాహెబు మాటలు అంతకంటే హాయిగా ఉంటాయి. బుట్ట మీదకు మూగిన పిల్లల్ని ఆపుతూ, బుల్లెమ్మ ఈ పరికిణి బాగుందే, సీతాలు చెవులు కుట్టించుకుందే, రత్తమ్మ కొత్త రవిక తొడిగిందే అంటూ పిల్లల్ని పలకరించి చెక్కిళ్ళు నిమిరి ప్రతి ఇంటి ముందుకు వచ్చేవాడు. సుబ్బమ్మగారు, పాపకి రేపు పూల జడ వేస్తారా, ఎక్కువ పూలు ఎట్టుకొస్తాను అనేవాడు. వెంకమ్మగారు 100 మల్లె మొగ్గలే కొంటే, బావుందండో ఇంకో 100 తీసుకోండి, చిన్నమ్మాయి గారికి లేకపోతే ఆవిడ నన్ను తిడుతుంది అంటూ ఇంకో 100 లెక్క పెట్టేవాడు. అలా ఇంటింటికి పువ్వులు ఇచ్చుకుంటూ అందరినీ పలకరిస్తూ ముందుకు సాగేవాడు. పండు ముత్తైదువులు, మధ్య వయస్సు వాళ్ళు, పడుచు అందగత్తెలు, కొత్త కోడళ్ళు, కన్నెపిల్లలు విచ్చిన కళ్ళతో మల్లెలు చూసుకుంటూ జడల్లో తురుముకోగా వాళ్ళ ముఖాల్లో వెలిగిన దీపాలు, ఆ కొత్త వెలుగు చూసి సంబరపడిపోయేవాడు నబీసాహెబు. వీధిలో ఆఖరిల్లు సీతప్పది. సీతప్ప మల్లెపూల కేకకే ఉలిక్కి పడుతుంది. పువ్వులంటే ఆమెకు పంచప్రాణాలు. కిందటేడే పెళ్ళయింది. నుదుటింత పెద్ద బొట్టు, మిలమిల్లాడే కళ్ళు, జడలో మల్లెపూలు పెట్టుకుంటూ ఒళ్ళంతా పులకించిపోయేటంత పువ్వులాంటి మనసు సీతప్పది. నబీ సాహెబుకి సీతప్పని చూస్తే సొంత అప్పని చూసినట్లు ఉంటుంది. అప్ప, 2 మూరలు ఇస్తాను. వద్దు, ఓ మూర చాలు అంది సీతప్ప. నబీ సాహెబు, డబ్బులు అయ్యకాడ తీసుకుంటాలే, తీసుకో అప్ప అంటూ 2 మూరల దండ కాసిన విడిపూలు కూడా ఇస్తూ, వచ్చే ఏడు పూల జడేసుకుని సూడిదలు చేసుకోవాలప్పా అంటే సీతప్ప సిగ్గుపడిపోయి విడుపూలు వాసన చూసి దండ జడలో తురుముకుని లోపలికి వెళ్ళిపోయింది. సీతప్ప నల్లటి పొడవాటి జడలో మల్లెదండ చంద్రవంకలా మెరిసింది. తృప్తిగా ఇంటిముఖం పట్టిన నబీసాహెబు అనుకున్నాడు, ఆడపుటక్కి బొట్టు పూలే సూర్యుడు చంద్రుడు.
గుడిసెలోకి రాగానే వచ్చావా సర్కార్ అంది ఫాతిమా. ఫాతిమా భర్తని సర్కార్ అంటుంది. నబీ సాహెబు భార్యని బేగం అని ఆప్యాయంగా పిలుస్తాడు. 10 ఏళ్ల నుంచి కాపురం చేస్తున్న వాళ్ళింకా పడుచు జంటే. ఒకే శ్వాస, ఒకే ప్రాణం. భార్య కోసం మిగిల్చిన పూలు ఫాతిమా దోసిట్లో పోశాడు. క్షణాల్లో దండగుచ్చుకుని తల్లో తురుముకుని భర్తకెదురుగా కూర్చుంది. పూలెట్టుకున్న భార్య ఎదురుగా కూర్చుంటే నబీకి అన్నం నీళ్లు అక్కర్లేదు. అలాగే వెన్నెట్లో కూర్చున్నారు ఇద్దరు. వెన్నెలకి మల్లెలు విచ్చుకుంటుంటే ఫాతిమా చెయ్యి తన చేతిలోకి తీసుకుని చంద్రుణ్ణి చుక్కల్ని చూస్తూ పూల పల్లకీలో ఊరేగుతున్న ఆనందం అనుభవించాడు నబీ సాహెబు. మల్లెపూల సీజన్ అయిపోతే మరి ఆ ఊళ్ళో ఉండడు అతను. ఇంకొక ఊరు కూలీకి వెళ్ళిపోతాడు. మళ్ళీ వసంతవేళ తిరిగి వస్తాడు. సంవత్సరం తిరిగింది. పూల్ మల్లెపూల్ మళ్ళీ నబీ సాహెబు కేక. మళ్ళీ కేరింతలు కొట్టే పిల్లలు, ముత్తైదువులు, కన్నెపిల్లలు, కొత్త కోడళ్ళు, మల్లెపూల కళ్ళు కొప్పులు, చెక్కిళ్ల వెలుగు, కుంకుమ కాంతి, మల్లెగాలి, కలకల సువాసన. వీధి చివరికొచ్చాడు నబీసాహెబు. సీతప్ప వాకిట్లో ఎదురు చూస్తూ నించోలేదు. సీతప్ప కడుపు పండి ఉంటుంది. సూడిదలకి పూల జడకి పూలివ్వాలి అనుకున్నాడు. పూల్ మల్లె పూల్ కేకేశాడు. తలుపు తెరుచుకోలేదు. నబీ ఆశ్చర్యపోయాడు. మెట్లెక్కి వెళ్ళి తలుపు కొట్టి మల్లెపూల్ అన్నాడు. సమాధానం రాలేదు. లోపల నుంచి వెక్కి వెక్కి ఏడుస్తున్నట్టు ధ్వని వినిపించింది. పక్కింటి పార్వతమ్మ చెప్పింది, నువ్వు వెళ్ళిపో బాబు, దానికి పూలెట్టుకునే యోగ్యత లేదు. దేవుడు పసుపు కుంకుమ తుడిచేశాడు. ఒట్టి మనిషి కూడా కాదు, ఎట్టా బతుకుతుందో. నబీసాహెబు కుప్పలా కూలిపోయాడు. కళ్ళు బైర్లు కమ్మాయి. కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తూ సీతప్పకి బొట్టు లేదా, మల్లెపూలెట్టుకోలేదా అనుకుంటూ గుడిసెకొచ్చాడు. అప్పటికే స్నానం చేసిన ఫాతిమా, సర్కార్ నా పూలేవి అనంగానే 2 దోసిళ్ల పూలు భార్య చేతిలో మౌనంగా పోశాడు. వెన్నెట్లో ఇద్దరు ఉన్నట్టుండి నబీ అన్నాడు, నువ్వు బొట్టెట్టుకోవే, మన ఆచారం కాదుగా సర్కార్. పర్వాలేదు పెట్టుకో. పక్కింటికెళ్ళి కుంకుమ తెచ్చి నుదుట పెట్టుకుంది. వెన్నెట్లో మెరుస్తున్న బొట్టు చూస్తూ నా బేగానికి కూడా పూలు పెట్టుకునే రాత పోతేనో అనుకున్నాడు నబీ. ఎవరో చళ్ళున చరిచినట్లయింది. గుండె జారిపోయింది. కళ్ళు దారలవుతున్నాయి. తనకి పూలు ప్రాణం, ఆడదానికి పూలే కళ్ళు. అది లేకుండా నా బేగం. ఫాతిమాని దగ్గరికి తీసుకున్నాడు. కౌగిలించుకున్నాడు. ఆ శరీరం, ఆ వాసన, ఆ పూలు అవి అతని గుండె చప్పుళ్ళు. ఫాతిమాని దగ్గరకి హత్తుకున్నాడు. దగ్గరగా, మరింత దగ్గరగా, ఆ కౌగిలింత విడిపోకూడదన్నట్టు. నబీసాయిబు మరి లేవలేదు. ఆ మర్నాడు ఆ ఊరి ముత్తైదువులకు పిలిచి పూలిచ్చిన వాళ్ళు లేరు. ఫాతిమా ముఖాన చెదిరిన రక్త కుంకుమ, జడనిండా వాడి వత్తలై రాలిన మల్లెలు. కథ సమాప్తం.